హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసారా? ఇదేంటిదో కర్బూజా అండి. కర్బూజా చెట్టు అండి. చిన్న బేబీ ప్లాంట్స్ అయినాయి చూడండి. నేను ఫస్ట్ వీటిని చూసి ఏదో పిచ్చి చెట్టు అనుకున్నాను. చూసేసరికి ఇంకోది కర్బూజా పండు అండి. ప్లేస్ లేదండి, మేము రెంట్కుంటున్నాం కదా. ఓన్ హౌస్ అయితే కొంచెం ప్లేస్ ఉంటుందేమో, కానీ మా రెంట్ హౌస్ కదా, ప్లేస్ లేదు పెట్టడానికి. చెట్ల దగ్గర కొంచెం గింజలు ఇవి ఇంగో ఇవి పడితే పెరిగాయి, కానీ ఇవి పెట్టడానికి ప్లేస్ లేదు. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ కర్బూజా పండ్లు ఏ సీజన్లోనైనా తినొచ్చండి. వీటి యొక్క ప్రయోజనాలు ఒకసారి చెప్పాలనుకుంటున్నాను నేను. కిడ్నీలో రాళ్లను నివారిస్తాయండి ఇవి. అలాగే జీర్ణశక్తిని పెంచుతాయి. ఫోలిక్ యాసిడ్తో గర్భిణులకు మేలు. శరీరంలో వేడిని తగ్గిస్తుంది. కంటి సమస్యలను దూరం చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుండె జబ్బుల నుండి నివారిస్తుంది. అధిక బరువును తగ్గిస్తుంది. రక్ అధిక రక్తపోటును కంట్రోల్ చేస్తుందండి ఇది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మెయిన్ ఏంటంటే శరీరంలో వేడిని తగ్గిస్తుందండి. ఈ కర్బూజా పండు ఏ సీజన్లోనైనా తినొచ్చు. బాగా బాడీలో ఎక్కువ హీట్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి ఇది. ఏంది చెట్లను తీసుకొని వచ్చి ఈ పండ్లను తినమంటది అంటున్నారా? ప్రజెంట్ అయితే నా దగ్గర ఫ్రూట్స్ లేవు, ఇవి ఉన్నాయి కదా, అందుకనే వీటి ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి మీకు. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.